రిలీజ్ కి ముందు kalki మీద ఎలాంటి అంచనాలు, ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో వాటన్నిటిని రీచ్ అవ్వడం కాదు, మించిపోయింది kalki రెస్పాన్స్. ప్రపంచవ్యాప్తంగా 8055 స్క్రీన్లలో సినిమా రిలీజ్ అవటమే కాదు, ఓపెనింగ్స్ తో బాహుబలి 2, RRR, KGF 2 రికార్డులని బ్రేక్ చేసింది, కొత్త రికార్డులని క్రియేట్ చేసింది. kalki సెకండ్ హాఫ్ కి పూనకాలు వస్తున్నాయన్న టాక్ తో వసూళ్ల వరద రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇంతకీ వరల్డ్ వైడ్ గా kalki ఓపెనింగ్స్ ఎంత, కొత్తగా క్రియేట్ అయిన రికార్డులేంటి? Take a look.
Kalki movie నిదానంగా కాదు, ఓపెనింగ్స్ నుంచే సునామీ క్రియేట్ చేస్తోంది. వరల్డ్ వైడ్గా మొదటి రోజు వసూళ్లు మతిపోగొడుతున్నాయి. ఏకంగా 8500 స్క్రీన్లతో వెలుగుతూ kalki మూవీ ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ను షేక్ చేస్తోంది. ఏరియాల వారీగా మొదటి రోజు కలెక్షన్స్ చూస్తే నైజాంలో 40 కోట్ల గ్రాస్, 17 కోట్ల షేర్ వసూళ్లు చేస్తే ఏపీ కలెక్షన్స్తో కలిపి మొత్తంగా తెలుగు రాష్ట్రాల్లో 72 కోట్లు వసూళ్లు లెక్కతేలాయి. ఇక నార్త్ ఇండియాలో 40 కోట్లు వసూళ్లయ్యాయి. ఓవర్సీస్లో అంటే విదేశాల్లో 65 కోట్లు రాబట్టి మొత్తంగా 185 కోట్ల ఓపెనింగ్స్తో రికార్డులు క్రియేట్ చేస్తోంది kalki. ఏకంగా బాహుబలి 2, RRR, KGF 2 ఈ మూడు సినిమాల ఓపెనింగ్స్ తాలూకు రికార్డులు బ్రేక్ చేసింది kalki. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే 185 కోట్ల భారీ ఓపెనింగ్స్తో చరిత్ర సృష్టించింది ఈ మూవీ. విచిత్రం ఏంటంటే నిర్మాత స్వప్నదత్ మాత్రం తమ సినిమా ఏ రికార్డులు బ్రేక్ చేసింది అని అడుగుతున్నారు. ఎవరు రికార్డుల కోసం సినిమాలు తీయరు, ప్యాషన్తో తీస్తారంటూ ఈ సక్సెస్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇక యుఎస్లో ప్రివ్యూ షో అలానే మొదటి రోజు వసూళ్లని అడ్వాన్స్ బుకింగ్స్తో 3 మిలియన్లని అంచనా వేశారు. కానీ 5.5 మిలియన్లు అంటే 44 కోట్లు వసూళ్లు వచ్చాయి. అది కూడా ఒక్క రోజులోనే, అది కేవలం ఒక్క యుఎస్లోనే. ఇవన్నీ చూస్తుంటే ఇది బాహుబలి, RRR, KGF ఇలా అన్నింటినీ మించిపోయేలా ఉంది. లాంగ్ రన్లో 1000 కోట్లు కాదు 2000 కోట్లు దాటడానికి నెల కూడా టైం పట్టదు అనిపిస్తోంది.